పంచనారసింహులు ఉన్న యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో ఆదివారం భక్తజనుల ఆరాధనలు శాస్త్రోక్తంగా కొనసాగాయి ఆదివారం సెలవు రోజు కావడంతో యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది పంచనారసింహులు ఉన్న యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో ఆదివారం భక్తజనుల ఆరాధనలు శాస్త్రోక్తంగా కొనసాగాయి ఆదివారం సెలవు రోజు కావడంతో యాదాద్రి శ్రీ లక్ష్మీ స్వామి ఆలయంలో పెరిగిన భక్తుల రద్దీ ఉదయం నుంచే తమ కుటుంబ సభ్యులతో క్యూ లైన్ భక్తులు బారులు తీరారు భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో ఆలయ మాడవీధులు కళ్యాణ కట్ట పుష్కరిణి మండపం వాహనాల పార్కింగ్ ఘాట్ రోడ్డు పరిసరాలు కిటకిటలాడుతున్నాయి ధర్మ దర్శనం రెండు గంటల సమయం ప్రత్యేక ప్రవేశ దర్శనం గంట సమయం పడుతుంది అని ఆలయ అధికారులు తెలియజేశారు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు క్షేత్రాన్ని సందర్శించి హరిహరులను దర్శించుకున్నారు భక్తులు తమ కుటుంబీకులతో కొండ కింద లక్ష్మీ పుష్కరిలో పుణ్యస్థానాలు ఆచరించి సంకల్పం చేపట్టారు పలువురు తలనీలాలు సమర్పించారు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు 됐다. Yeah. Yeah. తీసుకున్న భక్తులను ఉత్తర రాజగోపరం నుండి నేరుగా అంతరాలయం పంపించగలను భక్తుల పంపించగలను వాళ్ళదు